మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
చేజర్ల మండలాన్ని తమ ప్రచారంలో చుట్టేస్తున్న మండల తెలుగుదేశం నేతలు. ఆత్మకూరు నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం చేజర్ల మండలం తెలుగుదేశం నేతలు గత వారం రోజులుగా క్షణం తీరిక లేకుండా ఇంటింటికి వెళ్తున్న మండల నేతలు. చేజర్ల మండలంలోని తూర్పుపల్లి, రెడ్డివారి కండ్రిగ గ్రామాల్లో నేడు మండల టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం చేజర్ల మండలం తెలుగుదేశం నేతలు గత వారం రోజులుగా విరామం లేకుండా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఈ రోజు మండలంలోని పలు గ్రామాల్లో తమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చేజర్ల మండల టీడీపీ అధ్యక్షులు రావి లక్ష్మీ నరసింహారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కొమ్మి సిద్ధుల నాయుడు, ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు తూర్పుపల్లి పంచాయతీ రెడ్డివారి కండ్రిగలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శాసనసభ్యులు పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారమని, సూపర్ 6 పథకాలను గురించి వివరించామని, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే, అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, అందుకు ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల గెలుపు అవసరమని తెలిపారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయమని కోరారు. ఈ కార్యక్రమంలో చేజర్ల మండల టీడీపీ అధ్యక్షులు రావి లక్ష్మీ నరసారెడ్డి, చేజర్ల మండల టీడీపీ సీనియర్ నాయకులు కొమ్మి సిద్ధులు నాయుడు, ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ సిరాజుద్దీన్, వావిలేరు సర్పంచ్ గోనుగుంట రాంబాబు, జయంతుల రాయుడు, ఎంపీటీసీ మస్తాన్, కొట్టాల వెంకటేశ్వర్లు నాయుడు, అంకినపల్లి పెంచలరెడ్డి, లెక్కల రామిరెడ్డి, శ్రీధర్, అనంతనేని పెంచలయ్య, హజరత్, డొంకల మల్లికార్జున, జనసేన మండల అధ్యక్షులు అనిల్ రాయల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ మరియు ఎన్డీఏ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణరెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొరకు ఈరోజు చేజర్ల మండలంలోని తూరుపల్లి పంచాయతీ రెడ్డివారి కండ్రిగ గ్రామంలో ప్రతి ఇంటికి కరపత్రాలు పంచి ఓటు అడిగేదానికి చేజర్ల మండల నాయకులు పెద్దలు మండల కన్వీనర్ రావి లక్ష్మీనరసారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే చేజర్ల మండల సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ కొమ్మి సిద్ధనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రెడ్డివారి కండ్రిక గ్రామంలో ప్రచార కార్యక్రమం, ఇంటింటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని, మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలన్నా, లౌకికవాదంగా ఉండాలన్నా, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మన ఆంధ్రప్రదేశ్లో నడవాలన్నా కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయకత్వంలోనే సాధ్యం అవుతుందని, చంద్రబాబు నాయకత్వాన్ని కూడా మనం అందరం ఏకకంఠంతో బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు ఆత్మకూరు ఎన్డీఏ అభ్యర్థిగా బరిలో ఉంటున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి గెలుపు కోసం, అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం పెద్దలు రావి లక్ష్మీనరసింహారెడ్డి, అలాగే పెద్దలు సిద్ధన్న గారు, అలాగే సిరాజ్ భాయ్ అందరూ కూడా మొత్తం కంఠంతో మండలంలో ప్రతి ఇంటింటి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెడ్డివారి కండ్రిగకి విచ్చేసాము. ఇక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా చంద్రబాబు గారు గెలుపు కోరుకుంటున్నారు. రామనారాయణ రెడ్డి గారు వస్తే అభివృద్ధి పదంలో నడుస్తుంది, మన ఆత్మకూరు అభివృద్ధి చెందాలంటే ఆయనతోనే సాధ్యమని ప్రతి ఒక్కరు చెప్పడం చాలా సంతోషకరం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్స్ మరియు భారతదేశ ఎంపీ ఎలక్షన్స్ మే 13న జరగబోతున్నాయి. ఇందుకు గాను ఎన్డీఏ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు ఎన్డీఏ అభ్యర్థిగా మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని, ఎక్స్ మినిస్టర్ రామనాయుడు గారిని నియమించడం జరిగింది. అలాగే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చేజర్ల మండల కన్వీనర్ రావి లక్ష్మీ నరసారెడ్డి గారు మరియు సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ కొమ్మి సిద్ధులనాయుడు గారు మరియు తలపనేని జయంతులనాయుడు గారు మరియు సిరాజుద్దీన్ గారు మరియు ఎంపీడీసీ మస్తాన్ గారు, బోడిపాడు ఎంపీడీసీ గవర్నమెంట్ రాంబాబు గారు ఇక్కడికి వచ్చేసిన ప్రజల ఈ రెడ్డివారి కండ్రిగ గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాం. సూపర్ 6 పథకాలను ప్రతి ఇంటికి వివరించడం జరుగుతుంది. అలాగే ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన వస్తుంది. ఈసారి ఎలాగైనా టీడీపీ గవర్నమెంట్ని మనం తెచ్చుకొని ఈ పథకాలన్నీ అమలు చేసుకొని ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో సుఖశాంతులతో గడవాలని కోరుకుంటూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే మన దేశ పార్లమెంటుకు ఎన్నికలు మే 13వ తారీఖున జరగబోతున్నాయి. మన రాష్ట్రంలో మన ఆత్మకూరు నియోజకవర్గం మంది. ఆత్మకూరు నియోజకవర్గానికి ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ నాయకులు, చాలా అనుభవదాయకమైన రాజకీయం నడిపిన వ్యక్తి.
చాలా ఉన్నత పదవులు, మంత్రి పదవులు అధిరోహించి ఈ కాన్స్టిట్యున్సీకి ఎంతో ప్రగతిని సాధించినటువంటి వారు ఇంకా వారికి మనం అందరం కూడా మద్దతు పలికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే మన ఆత్మకూరుకి ఇంకా చాలా నిధులు తెచ్చి మనకంతటికి కూడా అభివృద్ధి పరిచేదానికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి కాబట్టి ఆయనకు మనం అందరం బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అలాగే దానకర్ణుడు, మంచి మనసున్న వ్యక్తి, మన నెల్లూరు శ్రీపురుషరామ నెల్లూరు జిల్లాకు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారికి మనమందరం పూర్తిగా మద్దతు పలికి వీరిద్దరిని కూడా మనము అఖండ మెజార్టీతో గెలిపించుకుని వారి ద్వారా మన ప్రాంతాన్ని, మన జిల్లాను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.